Welcome to J T V News. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి హస్మత్పేటలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో నిర్బంధ తనిఖీలు చేపట్టారు. హస్మత్పేట్, పాతబోయిన్పల్లి, అంజయ్యనగర్ ప్రాంతాలలో పోలీసులు పలు కాలనీలు, బస్తీలలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో సరైన అనుమతులు లేని ఇరవై రెండు ద్విచక్ర వాహనాలను గుర్తించినట్లు కోటిరెడ్డి తెలిపారు. బెల్ట్ దుకాణాలలో అక్రమంగా విక్రయిస్తున్న నలభై ఆరు లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నేర చరిత్ర ఉన్న పదకొండు మందితో పాటు పంతొమ్మిది మంది రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చినట్లు వెల్లడించారు. ఉత్తర భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ప్రజలు ఈ ప్రాంతంలో అధికంగా నివసిస్తున్న నేపథ్యంలో ప్రజల భద్రత దృష్ట్యా తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. అద్దెకు ఇల్లు ఇచ్చే యజమానులు అద్దెదారుల నుండి అన్ని వివరాలు తీసుకోవాలని సూచించారు. ప్రజల భద్రతే ధ్యేయంగా భరోసా కల్పించేందుకు ప్రతినిత్యం పోలీసులు పనిచేస్తున్నట్లు, ప్రజలు పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
పరిధిలోని మేడ్చల్ జోను అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో హస్మత్పేట, అంబేద్కర్ నగర్ ఏరియాలో సాయంత్రం నాలుగు గంటల నుంచి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో లా అండ్ ఆర్డర్తో పాటు T S S P, A R, S O T, C C S, traffic, women safety అన్ని వింగ్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో search parties, cordon parties, cut off, holding, vehicle checking points ఇవన్నీ కూడా కలిపి దాదాపు మనం నియర్లీ టూ ఫార్టీ మెంబర్స్ని ఇందులో ఇప్పుడు మనం మ్యాన్ పవర్ వాడటం జరిగింది. దాదాపు ఫోర్ ఫిఫ్టీ హౌసెస్ చెక్ చేసి రెండు వేల ఐదు వందల పర్సన్స్ని చెక్ చేయడం జరిగింది. అందులో మనకి మెజారిటీ అంటే మనకి అదర్ స్టేట్ వాళ్ళు కూడా ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ యొక్క ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇందులో మనకి మహారాష్ట్ర నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, కర్ణాటక నుంచి వన్ ఎయిటీ ఫైవ్, యూపీ నుంచి one twenty five, Bihar eighty five, Jharkhand నుంచి ఫిఫ్టీ ఫైవ్, ఇట్లా రకరకాలుగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి వారి యొక్క జీవనోపాధి కోసం ఉంటున్నారు. వాళ్ళ యొక్క కేసెస్ కూడా ప్రీవియస్ హిస్టరీ కూడా చెక్ చేయడం జరిగింది. మనం ఏంటంటే మన పాపులర్ డివైస్ అని ఒక బయోమెట్రిక్ డివైస్ ఉంటుంది. నార్మల్ గా కూడా మనం వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు అనుమానితులు ఉంటే వాళ్ళని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అక్కడ చెక్ చేసి ఇమీడియట్ గా వాళ్ళ యొక్క పాత నేర చరిత్ర అందులో మనకు తెలుస్తుంది. అట్లే ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ లో కూడా ఈ మిషన్స్ వాడటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్ లో ఒక గతంలో దొంగతనాలు చేసిన వాళ్ళు ఒక లెవెన్ పర్సన్స్, గతంలో రౌడీ షీటర్స్ ఒక నైన్టీన్ మెంబర్స్ ను కూడా చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో వాళ్ళు ఉంటారు కాబట్టి.